హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ వీడియోలో నిన్న ధిల్లాన్ సార్ యొక్క వాయిస్ గురించి క్రిస్ జాన్సన్ సార్ పోస్ట్ పెట్టాం మనం. అలాగే ఈ వీడియోలో కూడా మనకి రీసెంట్గా ధిల్లాన్ సార్ మళ్ళీ నిన్న ఈవినింగ్ ఒక వాయిస్ పెట్టారన్నమాట. రెండు క్లారిటీలు అయితే ఇచ్చారు. అంటే కొత్త బిజినెస్ మోడల్, అంటే మన సీఈఓ గారు తెస్తున్న కొత్త చాప్టర్ అనేది ఎప్పటికల్లా వస్తుంది, డేట్ చెప్పలేదు కానీ కొంచెం మెన్షన్ చేశారన్నమాట ఎలా వస్తుంది అనేది దాని గురించి. అలాగే లివ్ ఏఐ ఈ మధ్య మన వాట్సాప్ గ్రూపుల్లో ఎక్కువగా వైరల్ అవుతున్న ఇంకో టాపిక్ కదా, లివ్ ఏఐని నేను ప్రమోట్ చేస్తున్నానా లేదా అన్నది కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. అంటే ధిల్లాన్ సార్ ప్రమోట్ చేస్తున్నారా లేదా అన్నది కూడా క్లారిటీ ఇచ్చారు. నేను కూడా దాని గురించి తర్వాత మీకు చెప్తా, ఓకేనా? కాబట్టి ఈ వీడియోలో మొత్తం ఈ రెండు విషయాల గురించి అయితే టాపిక్స్ ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే లివ్ ఏఐలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి, అలాగే ఆన్ ప్యాస్లో ఉన్నారో వాళ్ళకి ఇద్దరికి క్లారిటీ వస్తుంది. ఎందుకు మరి ఆ టాపిక్ చెప్తున్నా అంటే ధిల్లాన్ సార్ చెప్పారు కాబట్టి నేను చెప్పాల్సి వచ్చింది. నిన్నైతే నేను దాని పేరు చెప్పలేదు కావాలని, ఓకేనా? ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక్కడ తామ్జా మేడం ఒకటి పెట్టారన్నమాట. ఎప్పుడైనా సరే మనం గతంలో ఉన్న బరువులు బాధ్యతల్ని మోసుకుంటూ ముందుకు వెళ్తే మనం కొత్త దారిలోకి వెళ్ళలేము. కాబట్టి గతంలో ఉన్న బరువు బాధ్యతలు అంటే గతంలో ఉన్న కొన్ని చెత్త విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని పడేసి మనం తేలిగ్గా ముందుకు వెళ్ళాలన్నట్టుగా ఆవిడైతే పెట్టారన్నమాట, సింపుల్గా మనకు అర్థమయ్యే విధంగా, ఓకేనా? అంటే గతాన్ని మర్చిపోయి మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ముందుకు వెళ్ళాలన్నదే దీని అర్థం. ఓకే, ఇక్కడ ధిల్లాన్ సార్ ఏం చెప్పారంటే నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే రావాల్సింది ఏదైతే ఉందో అది చాలా తొందరలో అయితే ఖచ్చితంగా రాబోతుంది. నేను ఇది చాలా కాలం తర్వాత మళ్ళీ మీకు ఇలా చెప్తున్నాను అన్నట్టుగా చెప్పారు. అంటే ఎంతో కాలం తర్వాత మళ్ళీ నేను ఖచ్చితంగా వచ్చేది తొందరగా వస్తుంది, అది కూడా త్వరలో వస్తుందని చెప్తున్నాను అని చెప్పి అయితే క్లారిటీగా ధిల్లాన్ సార్ ఒకటికి రెండు రెండు సార్లు చెప్పారన్నమాట. అలానే నేను మరీ రెండు మూడు రోజుల్లో వచ్చేస్తుందని చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా ఏవైతే రావాల్సిన విషయాలు ఉన్నాయో అవి మనకి ఖచ్చితంగా తొందరగా తెలుస్తాయి. దానివల్ల మనకి మంచి విషయాలు తెలుసుకుంటామని చెప్పారు. అలాగే వచ్చే వాటిని వినడానికి నాకైతే నేను ఎక్సైటెడ్గా ఉన్నాను అన్నట్టుగా కూడా ధిల్లాన్ సార్ చెప్పారు. అంటే రాబోయేది ఏదైతే ఉందో దాన్ని చూడడానికి నేను కూడా ఎక్సైటెడ్గా ఉన్నాను అన్నట్టుగా ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. అలాగే ఎప్పుడైతే యాస్ సార్ వచ్చి మీటింగ్ పెడతారో అప్పుడు చాలా విషయాలపై మనకి ఒక క్లారిటీ అనేది ఆయన ఇస్తారు. అలాగే నేను ఈ ఈ వీడియో చేయడానికి గల కారణం అంటే ధిల్లాన్ సార్ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే ఏడు సంవత్సరాలు నేను పూర్తి చేసుకున్నందుకు చాలామంది ఫౌండర్స్ అయితే నాకు కంగ్రాచులేషన్స్ నిన్న చెప్పడం జరిగింది. దాంతోపాటు రీసెంట్గా నేను రెండు లేదా మూడు రోజుల ముందు పెట్టిన ఒక వీడియో వాయిస్ అనేది వైరల్ అవుతుందన్నమాట. అంటే ధిల్లాన్ సార్ వాయిస్ అనేది అన్ని గ్రూపుల్లో వచ్చింది, నా గ్రూప్లో కూడా వచ్చిందన్నమాట. ఏంటి అంటే ఆయన దాంట్లో లివ్ ఏఐ అనే దాని గురించి చెప్పారు. లివ్ ఏఐ అనేది ఉంది, అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రొడక్ట్స్ తెస్తుంది, అందులో కూడా నలభై తొమ్మిది నుంచి వంద డాలర్లు పెట్టాలి అన్నట్టుగా ప్యాకేజీలు అన్నమాట, ప్యాకేజీలు పెట్టాలన్నట్టుగా ఆయన అయితే ఆ వాయిస్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆయన దాని గురించి ఒక క్లారిటీ ఇచ్చారన్నమాట. దాని గురించి నేను ప్రమోట్ చేయడం లేదు, ఓకేనా, దాని గురించి నేనైతే ప్రమోట్ చేయడం లేదు. ఇన్ని సంవత్సరాలు బట్టి, ఏడు సంవత్సరాలు బట్టి నేను ఆన్ పేసులోనే ఉన్నాను, ఆన్ పేసుతోనే జర్నీ చేస్తాను. కానీ ఇన్ని సంవత్సరాల్లో నాకు ఎంతోమంది ఫౌండర్స్ ఎన్నో లక్షల మెసేజ్లు చేశారు. వాటిలో మేము చాలా ఇబ్బందులు ఉన్నాము, కనీసం తినడానికి కూడా తినలేదు, మాకు ఏదో ఒక వేరే మార్గం చూపండి, అంటే ఆన్ పేసులు మేము వదులుకోము అలాగని చెప్పి మాకు వేరే ఆప్షన్ కూడా, అంటే సెకండరీ ఆప్షన్ కూడా ప్రజెంట్ మేము తినడానికి ఉండడానికి కావాలి అన్నట్టుగా చెప్పారు. కాబట్టి నేను లివ్ ఏఐ గురించి చెప్పడం జరిగింది. అంతేగాని దాన్ని నేనైతే ప్రమోట్ చేయడం లేదు అన్నట్టుగా ఒకటికి రెండుసార్లు చెప్పారన్నమాట. ఓకేనా, దాన్ని అయితే నేను ఖచ్చితంగా ప్రమోట్ అయితే చేయడం లేదు. చాలామంది అడిగారు కాబట్టి ఇన్ని సంవత్సరాలు అప్పటికే ఆగి నేనైతే ఇంత లేటుగా దాని గురించి చెప్పడం జరిగింది. అది కూడా మీ ఇంట్రెస్ట్ బట్టే చెప్పాను తప్ప నేను ప్రమోట్ చేయడం లేదు అన్నట్టుగా ఆయన ఒకటికి రెండు సార్లు చెప్పారు. కేవలం దాని గురించి నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, దాని గురించి మీరు తెలుసుకున్న తర్వాతే జాయిన్ అవ్వమని చెప్పాను అన్నట్టుగా ఆయన చెప్తున్నారు అనమాట. అంతేగాని నేను ఆన్ ప్యాసుల్ని అసలు వదిలేదే లేదు, అంటే ఆన్ ప్యాసు నేను ఎప్పుడు కూడా అసలు వదిలేదే లేదు. ఎంతకాలమైనా సరే, ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఖచ్చితంగా ఆన్ ప్యాసులోనే నేను ఉంటాను. ఆన్ ప్యాసు తేబోతున్న కొత్త జర్నీలో కూడా నేను ఖచ్చితంగా ఉంటాను. ఆన్ ప్యాసు నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తానని చెప్తున్నాను. అంటే ఆన్ ప్యాసు మీద అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తానన్నాడు. అలాగని లివ్ ఏఏ మీద హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తానని నేను చెప్పలే. కానీ ఏంటంటే సెకండరీగా ఏదో చెప్పాలి అన్నట్టుగా చెప్పారు అనమాట. అంతేగాని దాని మీద పూర్తిగా నేను డిపెండ్ అవ్వలేదు, దానికి ఎటువంటి గ్యారంటీ ఇవ్వను అన్నట్టుగానే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి, అంతే కదండి. కాబట్టి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను ఆన్ పేసుకి అయితేనే ఇస్తాను, మీ డబ్బులు ఖచ్చితంగా ఆన్ పేసు ద్వారానే వస్తాయని చెప్పి నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను అన్నట్టుగా ఒకటి రెండు సార్లు చెప్పారన్నమాట. అలాగే నా మాట నేను ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. అలాగే యాష్ సార్ కూడా ఆయన మాట ఆయన నిలబెట్టుకుంటారు. ఎందుకంటే ఆయన యొక్క విజను, ఆయన యొక్క ఆలోచనలు, వాటి మీద నాకు ఖచ్చితమైన నమ్మకం అయితే ఉంది అన్నట్టుగా ధిల్లాన్ సార్ చెప్పారు. అంటే ఖచ్చితంగా ఆన్ ప్యాసు అయితే ఆన్ ప్యాసు ద్వారా డబ్బులు అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అని చెప్పి నేనైతే చెప్తున్నాను అన్నట్టుగా ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. అలాగే ఆన్ ప్యాసు మీద నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది అన్నట్టుగా చెప్పారు. ఆ నమ్మకానికి గల కారణం ఏంటంటే మన యాష్ సార్ యొక్క విజన్, ఆలోచనలు, అందుకే నాకు ఆయన మీద గట్టిగా నమ్మకం ఉందని చెప్పారన్నమాట. ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఆన్ ప్యాసు అనేది ఎటు పోదు, దానిపైన చేసుకుంటుంది. అంటే పేరు కొత్తది అవ్వచ్చు కానీ ఆ కంపెనీ వాళ్ళే కదా వేరే కంపెనీ చేస్తున్నారు, అది మనం అర్థం చేసుకోవాలన్నమాట. కాబట్టి నేను ఎప్పటి నుంచో కేవలం ఆన్ పేసును మాత్రమే ప్రమోట్ చేస్తున్నాను. ఇప్పటికైనా సరే ఆన్ పేసును మాత్రమే ప్రమోట్ చేస్తాను. కొత్త బిజినెస్ నేను ఎప్పుడు కూడా ప్రమోట్ చేయను అని మళ్ళీ ఇంకోసారి కూడా చెప్పడం జరిగిందన్నమాట. అయితే నేను లివ్ ఏఐని ప్రమోట్ చేయడం లేదు, మీ గురించి దీని గురించి మీకు ఒక క్లారిటీ ఇద్దామని చెప్పి ఈ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. మీరు మాత్రం వాటిని ప్రమోట్ చేయమని చెప్పారు కాబట్టి నేను ఒకటికి రెండుసార్లు చెక్ చేసి జస్ట్ కొంచెం చెప్తున్నాను తప్ప దాన్ని అయితే ప్రమోట్ చేయడం లేదు అన్నట్టుగా ఒకటికి రెండుసార్లు లివ్ ఏఐ అందరికీ తెలిసిందే, కొంచెం చాలా గ్రూపుల్లో అయితే ప్రజెంట్ దాని గురించి వైరల్ అవుతుందండి. కాబట్టి నేను ఎప్పుడు కూడా నన్ను నమ్ముకున్న ఆన్పాసివ్ ఫౌండర్స్ని మోసం చేయను, యాష్ కూడా అంటే మన యాష్ సార్ కూడా ఎప్పుడూ మోసం చేయరు. కాబట్టి కొత్త చాప్టర్ అనేది చాలా త్వరలో రాబోతుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలా చాలా త్వరలో అయితే మన కొత్త చాప్టర్ గురించి రా విషయాలు తెలియబోతున్నాయి, అన్నీ జరగనున్నాయి. మన సీఈఓ గారు మీటింగ్లో ఖచ్చితంగా వాటి గురించి అయితే క్లారిటీ ఇస్తారు. అంటే మనకి మీటింగ్ అనేది ఒకటి రావాల్సి ఉంది కదా, ఓ న్యూస్ థర్టీన్లో మనకి లాస్ట్లో ఇచ్చారన్నమాట. Hash three hash four webinar అనేది మనకు రానుందన్నమాట, గ్లోబల్ వెబినార్. అది వస్తే దాంట్లో మనకి ఈ కొత్త బిజినెస్ మోడల్ గురించి, అంటే మన ఆన్పాసివ్ కంపెనీ వాళ్ళు చేస్తున్న కొత్త బిజినెస్ మోడల్ గురించి ఒక క్లారిటీ అనేది సీఈఓ గారు ఖచ్చితంగా ఇస్తారు. దాని మీద విషయాలు అనేవి చాలా అనేది నాకు కూడా కొన్ని తెలిసినాయి, ఎందుకంటే మేము కూడా ఎంతో కాలం బట్టి కంపెనీలో జర్నీ చేస్తున్నాం కాబట్టి కొన్ని విషయాలు బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్న కొన్ని విషయాలు అయితే మాకు తెలుసు. కాబట్టి ఆ నమ్మకంతోనే నేను ఉండడం జరిగింది. ఖచ్చితంగా వచ్చేది మాత్రం మనకి ఖచ్చితమైన మంచిగా అన్నీ కూడా ఇస్తుంది అన్నట్టుగా ఒకటికి రెండు సార్లు చెప్పారు. ఓకే, ఇక్కడ వరకు క్లియర్. ఇప్పుడు ప్రజెంట్ ఈ లివ్ ఏఐ గురించి హడావడైంది అనేది మనం మాట్లాడుకున్నట్టయితే ఈ లివ్ ఏఐలో మన మాటి డిగామో ఉన్నాడు, ఓకేనా. దీన్ని అతిగా ప్రమోట్ చేస్తున్నాడు కాబట్టి మన సీఈఓ గారు మాటి డిగామోను పక్కన పెట్టారన్నమాట, ఇది గమనించాలి. రెండోది మన మైకిల్ విలియమ్స్. మైకిల్ విలియమ్స్ తెలుసుగా యాస్ సార్ ఫ్రెండ్. నేను డైరెక్ట్గా ఆయనకి మెసేజ్ పెడితే ఎస్ ప్రజెంట్ మనకు తినడానికి ఏదో ఒకటి కావాలి కాబట్టి నేను చేస్తున్నా అన్నట్టుగా ఆయన కూడా సేమ్ అదే తీరులో అయితే చెప్పడం జరిగింది. నాకు మెసేజ్ రిప్లై ఇవ్వడం జరిగిందన్నమాట. మైకిల్ విలియమ్స్ సార్ ఉన్నారు, మాటి డిగామో, రాబిన్ నోవల్ అనే ఒక లేడీ ఉందన్నమాట, దిలాన్ సార్ గారు దిలాన్ కూడా ఉన్నారన్నమాట. అంటే మొత్తం మీద మనం ఆన్పాసివ్ లీడర్ బోర్డు గతంలో చూసుకున్నట్టయితే మైకిల్ విలియమ్స్, దిలాను, జెస్సీ ప్రజెంట్ అందరూ కూడా ఆన్ పేస్లో ఉన్నారు. కానీ ఆన్ పేస్తో పాటు వేరే కంపెనీలు కూడా ప్రమోట్ చేస్తున్నారు, అది కూడా సైలెంట్గా, ఓకేనా, సైలెంట్గా ప్రమోట్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సెకండరీ ఆప్షన్ కింద ప్రతి ఎవరో ఏదో ఒకటి చేస్తూ ఉన్నారన్నమాట. ఎవరు కూడా ఖాళీగా లేరని మనకి ఇక్కడ అర్థమవుతుంది. కేవలం కొంతమంది మాత్రమే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓన్లీ డిపెండ్ అయ్యి ఒకే దాని మీద డిపెండ్ అయ్యి ఉన్నారు. కానీ మిగతా వాళ్ళు మల్టిపుల్ ఆప్షన్స్ డిపెండ్ అయ్యి ఉన్నారు. అలా అని చెప్పి ఎవరు కూడా ఆన్ పేస్ని నెగిటివ్ చేసేవాళ్ళు కాదు. ఆన్ పేస్ని నెగిటివ్ చేసేవాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే గతంలో మనం చూసాం కదా, మన సతీష్ గౌడ్ గారు అయితే వేరే ఎస్పెక్ట్ టెంపర్ అనే కంపెనీ తీసుకొచ్చి మన కంపెనీని అయితే బాగా నెగిటివ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆయన ఎటు వెళ్ళాడో కూడా ఎటు పోయాడో కూడా ఎవరికి తెలియదు అన్నమాట. కాబట్టి మనం నిజాయితీ పరులు అని మనం డప్పు కొట్టుకుంటే సరిపోదు, అది నిలబెట్టుకోగలగాలి. నిలబెట్టుకుంటేనే ముందుకెళ్తాం. ఇక్కడ ఇద్దరు ఫెయిల్ అయ్యారు, మనకు తెలుస్తుంది కదా. జెస్సీ సారు పరారులో ఉన్నాడు, ఆయన ఫోన్ కలట్లేదు, ఎందుకంటే ఆయన తెచ్చిన కంపెనీ కూడా ప్రాబ్లమ్స్ ఉంది కాబట్టి ఆయన కూడా పరారులో ఉండి ఇబ్బంది పడుతున్నాడు. ఆన్ బేస్లో ఉన్నాడు, బట్ ఏంటంటే దాంతోపాటు వేరే చేసాడు, అది పక్క ఎంఎల్ఎం కాన్సెప్ట్, అది ఫెయిల్ అయింది. అలాగే మన చెప్పాం కదా ఇందా సతీష్ గౌడ్ గారు కూడా వేరే కంపెనీని ప్రమోట్ చేశాడు, ఎస్పెక్ట్ టెంపర్ అని తోపు తురుము కంపెనీ అన్నాడు. అది కూడా ఎంఎల్ఎం పక్కా కంపెనీ కాబట్టి అది కూడా ఫెయిల్ అయింది. అలాగే ఇప్పుడు లివ్ ఏఐ గురించి మనం మాట్లాడుకుంటే ఇది కూడా పక్కా ఎంఎల్ఎం కంపెనీ. ఎందుకంటే ధిల్లాన్ సార్ వాయిస్లో నేను అన్నది ఏంటంటే ఎనిమిది లెవెల్స్ ఉంటాయంట, ఎనిమిది లెవెల్స్ ఉంటాయి, డబ్బులు కట్టాలంటే పక్కా ఎంఎల్ఎం స్ట్రక్చర్ అని మనకు అక్కడ అర్థమైపోతుంది అన్నమాట. ఇది కూడా ఎక్కువ కాలం నిలబడదు. రెండోది ఏంటంటే ఇప్పుడు మనకి చాట్ జీపీటీలు కానివ్వండి, పర్ప్లెక్సిటీలు కానివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద ఏ సంస్థలు అన్నీ కూడా ఫ్రీగా ఇస్తున్నాయి మనకు కొన్ని రోజులు వాడుకోవడానికి. ముందులో మనకి ఇచ్చాక ఫ్రీగా, ఇప్పుడు మరి వీళ్ళు ఏమో స్టార్టింగ్ స్టార్టింగ్ డబ్బులు కట్టించుకున్నారు. ప్రోడక్ట్ వచ్చి ప్రోడక్ట్లో దమ్ముంటే డబ్బులు వద్దన్నా మనమే కడతాం. అసలు ప్రోడక్టే రాకుండా స్టార్టింగ్ స్టార్టింగ్గా ప్రతిదానికి ప్యాకేజీలు కట్టమన్నాం అనేది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మనం ఓ కనెక్ట్ కార్డులు కట్టామంటే మనకు డెమో వర్షన్ దాదాపు ఒక ఆరు నుంచి ఏడు నెలలు ఇచ్చారు. మనం ఆల్రెడీ ఎన్నో సంవత్సరాల బట్టి కంపెనీలు ఉన్నాం కాబట్టి ఆ నమ్మకంతో ఆటోమేటిక్గా ఆ ప్యాకేజీలు కట్టాం, ఓ కనెక్ట్ ప్యాకేజీ. అంతేగాని ఏ ప్రోడక్ట్ లేకుండా ముందు ప్యాకేజీలు కట్టండి, ప్యాకేజీలు కడితేనే మీకు ప్రోడక్ట్ వస్తుందంటే నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు కూడా కట్టే పొజిషన్లో లేరు. కాబట్టి నేను చెప్తున్నాను కదా, లివ్ ఏఐ అనేది పక్కా ఎంఎల్ఎం కంపెనీ. ఇది ప్రమోట్ చేస్తుంది మన ఆన్పేస్లో పెద్ద పెద్ద లీడర్లు, అది కూడా టాప్లో ఉన్నవాళ్ళు. ఓకేనా? మైకిల్ విలియమ్స్, ధిల్లాన్ సార్ వీళ్ళందరూ చేస్తున్నారు. బట్ ధిల్లాన్ సార్ ఏం చెప్తున్నారంటే దీన్ని దాన్ని ఏమీ అతి అతిగా మోటివేట్ చేయట్లేదు, జస్ట్ మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను అన్నట్టుగా ఆయన చెప్తున్నాను అనమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఆయన ఆయన చేసుకుంటున్నాడు. ఇక్కడ ఆన్ పేస్ని ఎవరో కూడా వదిలేసినట్టు కాదు, ఆన్ పేస్ చెప్తూ వేరే చెప్తున్నారు అందరూ కూడా. నైంటీ నైన్ పర్సెంట్ మన తెలుగు లీడర్స్లో టాప్ లీడర్లో కొంతమంది కూడా లివ్ ఏఐలో ఉన్నారు, అన్నీ నాకు తెలుసు. ఓకేనా? అలాగే ఇంకా మిగతా లీడర్స్ కూడా ఏ ఒక్క ఏ ఒక్క పనులు చేసుకుంటున్నారు, హెల్త్ ప్రోడక్ట్స్, ఎంఎల్ఎం కాన్సెప్ట్లో, లేదా మార్కెటింగ్ ఏదో ఒకటి చేసుకుంటున్నారు. నైంటీ నైన్ పర్సెంట్ లీడర్స్ ఎవరు కూడా ఖాళీగా లేరు. ఎవరైతే ఖాళీగా ఉన్నారో వాళ్ళు అతిగా మోటివేట్ చేస్తున్నారు అనమాట. అంటే లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు సృష్టించడం ద్వారా కంపెనీకి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి నిన్న ఓ న్యూస్ థర్టీన్లో మన సీఈఓ గారు క్లారిటీగా చెప్పారు, నేనేదైతే చెప్తానో అది మాత్రం చెప్పండి, మీ సొంతంగా అయితే కమిషన్ల గురించి ట్రాఫిక్ల గురించి దయచేసి చెప్పమాకండి అని క్లారిటీగా అయినా ఓఎస్లో చెప్పారన్నమాట. ఓకేనా? మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. లివ్ ఏఐ అని మనం గట్టిగా నమ్మాల్సిన అవసరం లేదు, అది ఆన్ ప్యాసివ్కి దానికి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అది ఆన్ ప్యాసివ్ కంపెనీ కాదు.